హాయ్ అండి, అందరికీ నమస్తే. వేసవిలో దొరికే చింత చిగురుతో ఈరోజు పప్పు ఏ విధంగా టేస్టీగా రావాలంటే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చింత చిగురులో విటమిన్ సి ఎక్కువగా లభిస్తుంది. సో యాంటీ ఆక్సిడెంట్, ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది, జీర్ణ సంబంధిత సమస్యలను పోగొడుతుంది, షుగర్, అల్సర్ ఇలాంటి సమస్యలను తగ్గిస్తుంది, ఎముకల దృఢత్వాన్ని పెంచుతుంది. చింత చిగురు పప్పు అస్సలు స్కిప్ చేయకండి. ఇది టేస్టీగా హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చింత చిగురులో ఉండే పుల్లలు అలాంటివన్నీ క్లీన్ చేసి పెట్టుకోండి. తర్వాత ఈ చింత చిగురులో ఆకు వేసి చేసుకుంటారు. ఈ ఆకు పేరేంటో నాకు గుర్తు రావట్లేదు, తెలిస్తే కమెంట్ చేయండి. చింత చిగురు పప్పుని 3 డిఫరెంట్ టైప్స్గా చేసుకుంటారు. నేను ఆల్రెడీ ఒక వీడియో చేసి పెట్టాను, చింత చిగురు పప్పు అండ్ చట్నీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటారో. తర్వాత వంకాయలు వేసి చేసుకుంటారు. ఈరోజు పెరట్లో ఉన్న వంకాయ చెట్టుకు ఒక వంకాయ అయితే కాసింది. సో దాన్ని తెంపి ఈరోజు వంకాయ పప్పు అయితే చేసుకుందాం అనుకుంటున్నాను. ఆర్గానిక్గా పెరిగింది కాబట్టి టేస్టీగా అయితే ఉంటుంది అనుకుంటున్నాను. సో తర్వాత ఒక కప్పు కందిపప్పు తీసుకొని వాటర్ వేసి క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత మనం ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాం కాబట్టి ఒక వంకాయ అయితే సరిపోతుంది. ఎక్కువ వేసినా అంత టేస్టీగా అయితే ఉండదు. తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న చింత చిగురునంతా ఇందులో వేసుకోండి. వర్షం వచ్చిన తర్వాత చింత చిగురు వాడితే పురుగులు అవి ఎక్కువగా ఉంటాయి. అవన్నీ చూసుకొని క్లీన్ చేసుకోండి బాగా. తర్వాత 2 టేబుల్ స్పూన్ల దాకా కారం అనేది యాడ్ చేసుకున్నాను. ఒక 5 to 6 వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ పసుపు అండ్ హాఫ్ లీటర్ కంటే తక్కువ వాటర్ వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకున్నాను. త్వరగా కుక్ అవుతాయి అండ్ పొంగు రాకుండా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని ఒక 4 to 5 whistles వచ్చే వరకు కుక్ చేసుకోండి. చింత చిగురు వేసాం కాబట్టి తొందరగా అయితే బాయిల్ అవ్వవు. ఇలా విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తి ప్రెషర్ అంతా పోయిన తర్వాత తీసి చూడండి. సో ఈ విధంగా అనేది కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ చేసుకున్నారంటే సరిపోతుంది. ఎక్సెస్ వాటర్ అంతా వంపేసుకొని మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. మెత్తగా మెదిపేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఇందులోకి ఎండుమిర్చిని వాడాలి. పచ్చిమిర్చి వాడితే అంత టేస్టీగా అయితే ఉండదు. ఈ పప్పుకి మనం ఇప్పుడు తాలింపు అనేది యాడ్ చేసుకుందాము. 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి కూడా వేసుకొని వేయించుకొని ఇవి వేగిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 5 to 6 వెల్లుల్లి రెబ్బలను కట్ చేసి వేసుకోండి. దంచి వేసుకుంటే ఇంకా బాగుంటాయి. తర్వాత కరివేపాకు కూడా వేసుకోండి. ఇదంతా బాగా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఇంగు కూడా వేసుకోండి, ఇంకా బాగుంటుంది. సో మనం మెదిపి పెట్టుకున్న పప్పులే కానీ తాలింపు వేసుకోవాలి. ఇలా చేసుకున్నారంటే మా చింత చిగురు పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంతో నెయ్యి వేసుకుని తిన్నారంటే అద్దిరిపోతుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.